Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరుడైన యేసు క్రీస్తు నామమున నడువుమని చెప్పి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా యేసు నామమును గూర్చి మనం ధ్యానము చేస్తున్నాం. యేసు నామములో మనకు కలిగే దీవెనలను గూర్చి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము యేసు నామములో మరొక దీవెన, ఆయన నామములో మనకి స్వస్థత ఉన్నది. పేతురు యోహానులు యెరూషలేములో ఉన్నటువంటి శృంగారం అనేటువంటి దేవాలయములోనికి వారు వెళుతున్నప్పుడు ఒక కుంటివాడు భిక్షమెత్తుకుంటూ వారి యొద్ద ఏమైనా దొరుకునని ఆశించినప్పుడు వాడితో పేతురు యోహానులు అంటారు, మా దగ్గర వెండి బంగారములు లేవు కానీ మేము కలిగి ఉన్నది నీకు ఇస్తున్నాం. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని చేయి పట్టుకుని లేవనెత్తగానే వెంటనే వాని పాదములను చీలమండలను బలం పొంది వాడు దిగ్గున లేస్తాడు. వెంటనే స్వస్థతను పొందాడు. ఈ ఉదయకాలము ఆయన నామములో స్వస్థత ఉన్నది. యేసు నామమును మనము విశ్వసించటము ద్వారా, మనము అంగీకరించటము ద్వారా ఆయన మనలను స్వస్థపరిచే దేవుడు. యేసు అనగా రక్షకుడని యేసు నామము ద్వారా ఈ ఉదయకాలము కూడా మనము స్వస్థతను పొందగలం. ఎందుకు ఆయన నామములో స్వస్థత ఉందంటే, ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన గాయాలలో మనకి స్వస్థత ఉందని ప్రవక్త అయిన యెషయా 53వ అధ్యాయములో తెలియచేస్తున్నట్లుగా ఈరోజు అనేక మంది బలహీనతల చేత, రోగముల చేత, అనారోగ్యాల చేత, ఎంతో మంది మరణాంతకమైన రోగముల చేత పీడింపబడుతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు నామములో మనకి స్వస్థత ఉన్నది. నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించిన ఎడల ఐగుప్తీయులకు వచ్చినటువంటి ఏ రోగము నీకు రాదు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ప్రభువు సెలవిచ్చినట్లుగా ఈ ఉదయకాలం ఆయన నామమును మనము పలుకుతూ ఉండగా, ఆయన నామమును మనము ఒప్పుకుంటూ ఉండగా, విశ్వసిస్తూ ఉండగా దేవుడు మనలో ఉన్న ప్రతి రోగము నుండి, బలహీనతల నుండి దేవుడు మనల్ని సంపూర్ణంగా స్వస్థపరిచే దేవుడు. ఇంతకాలం ఎన్నో ప్రయత్నాలు చేసి ఎంతో డబ్బును వ్యయపరుచుకుని ఇంకా స్వస్థత లేకుండా ఒకవేళ ఉంటే ఈ మాటలు వినుచుండగా మీరు ఉన్న చోటునే మీ పాపములను ఒప్పుకుని యేసు క్రీస్తు ప్రభుల వారి నామమందు విశ్వాసముంచుటము ద్వారా, ఆయన నామము యందు నమ్మిక ఉంచటము ద్వారా మనము పూర్ణ స్వస్థతను పొందుకుంటాం, మనము సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకుంటాం. ఒకవేళ ఈ ఉదయకాలం ఇక డాక్టర్లు బాగుపడవని, ఇక ఈ రోగము మరణం కొరకే వచ్చిందని, ఈ రోగానికి వైద్యమే లేదని ఒకవేళ వారు చేతులెత్తేసిన ఈ ఉదయకాలము నేను ప్రకటిస్తున్న యేసయ్య మనల్ని స్వస్థపరచగలిగిన వాడు. ఎంతో మంది డాక్టర్లు చేవిడి చేసిన వారు, ఎంతో మంది అనారోగ్యాలతో ఉన్న వారిని ఆయన బాగు చేస్తారు. ఆయన శారీరక స్వస్థతనిస్తారు, ఆత్మీయ స్వస్థతను కూడా ఇస్తారు. ఆయనకి అసాధ్యమైంది ఏదీ లేదు. ఈ ఉదయకాలం మనం ఆయన నమ్మితే అద్భుతం చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యమైన కార్యం చేయగలిగిన దేవుడు. ఆయన నామములో ఉన్న స్వస్థతను మనం పొందుకోగలుగుతాం. చాలా మంది ఏమంటారు, దేవుడు కార్యం చేస్తే మేము నమ్ముకుంటాం, మేము అనుకున్నది జరిగితే నమ్ముకుంటాం, మాకు విడుదల వస్తే నమ్ముకుంటాం అని చాలా మంది ప్రభు సంధానంలో మేలు జరిగాక మేము నమ్ముతామని. కానీ ప్రభు ఏం చెప్తున్నాడు? నువ్వు నమ్మితే చాలు, నేను అద్భుతం చేస్తాను. ఆయన నామములో మనకి స్వస్థత ఉన్నది. యేసయ్య నామము ఉన్నతమైనటువంటి నామం. మరి ఆ నామమందు మనము విశ్వాసం ఉంచుదాం, ఆ నామమును పలుకుదాం, ఆ నామమును ఒప్పుకుందాం, ఆ నామములో ఉన్న స్వస్థతను మనందరము పొందుకుందాం. దేవుడు మనల్ని కూడా ప్రతి రోగము నుండి, ప్రతి బలహీనత నుండి ఆయన విడిపించి స్వస్థపరిచి ఆ నిత్యత్వము చేరు వరకు దేవుడు మనకి తోడుగా ఉండి నడిపించేవాడు. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామము ద్వారా మాకు స్వస్థత ఉందని ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించున్నారో వారికున్న ప్రతి రోగము నుండి, ప్రతి వ్యాధి నుండి, ప్రతి బలహీనత నుండి, ప్రతి నిస్సత్తువ నుండి యేసు నామములో విడుదల కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరత ఉన్న ప్రతి కుటుంబమును మీరు దీవించి సంపూర్ణ స్వస్థతను, విడుదలను, సమాధానమును మాకందరికీ మీరు దయచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.